Hello everyone, welcome back to our RRR YouTube channel. నేను మీ జయ. ఈ రోజు అయితే మీకోసం ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అంటే ఈ దీవాళికి మన RRR launch చేసింది న్యూ ఓవర్లాక్ మెషిన్ హెవీ డ్యూటీతో. చూస్తున్నారు కదా, మనకి ఎంత క్యూట్ గా హెవీ డ్యూటీగా ఉంది కదా. మనకి ఇది ఏంటంటే చూడండి, 4 థ్రెడ్స్ వరకు మనం యూజ్ చేయొచ్చు. ఒకవేళ మనకి 4 వద్దంటే ఓన్లీ 3 కూడా మనం థ్రెడ్ అనేది యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకి చూడండి, స్పీడ్ మెజర్మెంట్ పెంచుకోవడం, అప్ అండ్ డౌన్ చేసుకోవడం కూడా మనకి మెజర్మెంట్ కూడా ఈ మిషన్ తో పాటు ఇంక్లూడింగ్ వచ్చింది. సో అంతేకాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనకి సేఫ్టీ గార్డ్. మనకి వేరే మెషిన్స్ ఏంటంటే వేరే మెషిన్ కి నీడిల్స్ ఇరగానే ఏంటంటే మన కళ్ళకు కానీ ఎక్కడైనా వచ్చి తగులుతుంది. సో ఈ మిషన్ కి ఏంటంటే సేఫ్టీ గార్డ్ కూడా ప్రొవైడ్ చేశారు విత్ LED లైట్ తో సహా. సో ఈ షర్ట్ మీద నేను మీకు ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి ఫినిషింగ్ అనేది ఎలా వస్తుందో. సో చూస్తున్నారు కదా, మనకి ఎంత స్మూత్ గా రన్ అవుతుందో. మనకి సౌండ్ కూడా చాలా అంటే చాలా తక్కువ అండి. నెక్స్ట్ మనకి విత్ కటర్ తో వస్తుంది. ఇది విత్ కటర్ తో ఏదైతే కట్ అవుతుందో ఇది మన వేస్టేజ్ కూడా వెళ్ళడానికి ఒక హోల్ కూడా ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, మన ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్ గా ఎంత క్లీన్ గా మనకి వచ్చిందో చూడండి. ఈ ఓవర్లాక్ మెషిన్ మనకి చాలా తక్కువ బడ్జెట్ లో మన RRR వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ మిషన్ కనుక మీరు ఇప్పుడే బుక్ చేసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి వెంటనే కాల్ చేయండి.